యెహోవా యందు నమ్మికయుంచి మేలు చేయము. నా ప్రియ సహోదరుడా, ఈరోజు దేవుడు చెప్తున్నాడు, దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయమని చెప్తున్నాడు. నా ప్రియ దేవుని బిడ్డ, నీకు మేలు చేసేవారికే, నీకు సహాయం చేసేవారికే నీవు సహాయం చేస్తే అది మామూలుగానే ఉంటుంది. కానీ నీకు కీడు చేసేవారికి కూడా, నీకు హాని చేసేవారికి కూడా, నిన్ను చంపాలని చూసేవారికి కూడా, దావీదు జీవితంలో దావీదు సౌలు తనను చంపాలని చూస్తున్నా కానీ సౌలుకి ఏమాత్రం హాని చేయలేదు. కానీ సౌలు బ్రతకాలనే తను కోరుకున్నాడు, సౌలు జీవించాలనే తను కోరుకున్నాడు. ఈరోజు నీ నా జీవితంలో మనం ఎలా వెళ్తున్నాం, ఎలా మనం అడుగేస్తున్నాం? మనకి హాని చేసేవారిని చూసి, మన మీద నిందలేసేవారిని చూసి, మనల్ని చూసి ఎగతాళి చేసేవారిని చూసి మన స్పందన, నీ నా స్పందన ఎలా ఉంటుంది? వారి నష్టాన్ని నువ్వు కోరుకుంటున్నావా? వారి ఆర్థిక ఇబ్బంది నాశనం అవ్వాలని నువ్వు కోరుకుంటున్నావా? లేక వాళ్ళు ఆశీర్వదించబడాలి, దేవుడు వాళ్ళని మార్చాలి, దేవుడు ఒక ఉన్నత స్థానానికి తీసుకురావాలని నువ్వు వారి విషయంలో కోరుకుంటున్నావా? ఒక్కసారి ఆలోచించిన ప్రీతి బిడ్డ, దా దావీదు విషయంలో దావీదు దేవుడికి హృదయానుసారుడు అవటానికి గల కారణం, దేవుడు తనకు నష్టం చేసిన వారికి కూడా, తనకు కీడు చేసిన వారికి కూడా తాను మేలు చేయాలని తలంచటమే. యెహోవా యందు నమ్మిక ఉంచి మేలు చేయాలని తను తలంచాడు. నా ప్రియ బిడ్డ, అట్టి మనసు దేవుడు నీకు నాకు కూడా అనుగ్రహించునుగాక. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ఆమేన్.